ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాద సంఘటన. రాష్ట్రంలో భారీ పేలుడు, ముప్పై నాలుగు మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్టయితే మరింత మందికి సమాచారం కూడా చెల్లుతుంది. ఇంక వివరాలు అయితే వెళ్ళిపోదాం. మహారాష్ట్రలోని కెమికల్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాద ఘటనలో ముప్పై నాలుగు మందికి పైగా కార్మికులు గాయపడ్డట్టు అధికారులు తెలిపారు. డోంబివిలి ఐఎండిసి ఫేజ్ టూలోని అముదాన్ కెమికల్ కంపెనీలో బాయిలర్ లీకేజ్ వల్ల భారీ పేలుడైతే సంభవించింది. ఈ పేలుడు దాటికి ఫ్యాక్టరీలో మొత్తం పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మంటల్లో గాయపడిన క్షతగాత్రులను స్థానికంగా ఉన్న ఎయిమ్స్ నెప్ట్యూన్ ఆసుపత్రికి తరలించి అయితే ఇప్పుడు చికిత్స అందజేస్తున్నారు. అంబర్ ఆర్గానిక్ కంపెనీలో జరిగిన పేలుడు వల్ల మంటలు నెమ్మదిగా పొరుగున ఉన్న modern industrial gas private limited కంపెనీకి వ్యాపించాయని అధికారులు తెలిపారు. పేలుడు తీవ్రతకు చుట్టుపక్కల మూడు కిలోమీటర్ల మేర భవనాలు కంపించి ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఆల్మోస్ట్గా మూడు కిలోమీటర్ల వరకు ఈ యొక్క పేలుడు తీవ్రత అయితే ఉండి ఇల్లు కూడా కంపించినాయి అంటున్నారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీ మొత్తం ఎనిమిది అగ్నిమాపక సిబ్బంది దళాలు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చినందుకు కృషి చేస్తున్నట్లు అధికారి తెలియజేశారు. ఈ ఘటనలో Maharashtra deputy C M Devendra Fadnavis Twitter ద్వారా స్పందిస్తూ డోంబివిలి ఐఎండిసిలోని అముదాన్ కెమికల్ కంపెనీలో బాయిలర్ పేలుడు ఘటన విషాదకరమని, ఈ ఘటనలో నిర్లక్ష్యం వహించిన ఎనిమిది మంది అధికారులను సస్పెండ్ చేశారు. ప్రమాదంలో గాయపడిన వారికి చికిత్స అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, మరిన్ని అంబులెన్సులు సిద్ధం చేశామని, అలాగే ఎన్డీఆర్ఎఫ్, టీడీఆర్ఎఫ్ టీడీఆర్ఎఫ్తో అగ్నిమాపక దళాలు కూడా సమాచారం అందించినట్లయితే పేర్కొన్నారు.